హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Maruti suzuki Ertiga అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Shri CV Raman college ఎదురుగా, మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను మా కార్ బజార్లో అయితే ఉన్నాను. ఎంఎన్ఎం కార్స్లో దాదాపుగా 20 నుంచి 30 కార్లు సేలింగ్ అయితే ఉన్నాయి మన కార్ బజార్లో. బయట కస్టమర్ల దగ్గర కూడా ఒక 20 కార్లు దాకా అయితే ఉన్నాయి. మీకు ఢిల్లీ కార్లు కావాలన్నా, లోకల్ కార్లు కావాలన్నా కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరు ఎవరైనా ఈ కారు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ నుంచి మన దగ్గరకు అయితే వచ్చిందండి పార్క్ అండ్ సేల్కి. మేము పార్క్ అండ్ సేల్లో పెట్టి కారు యూట్యూబ్ ఛానల్లో వీడియో తీసి అమ్మటం అయితే జరిగింది. కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. మీ దగ్గర కూడా ఏమన్నా కార్లు అమ్ముకోవాలనుకుంటే, మీ కార్లు ఏమైనా అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్లో పార్క్ అండ్ సేల్కి అయితే పెట్టండి. వీడియో తీసి పెట్టి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మటం అయితే జరిగింది. కొంత కమిషన్ అయితే తీసుకుంటాను. ఫ్రెండ్స్, కారు చూసుకున్నట్లయితే 2017 కారు, ఏపీ కార్ అండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్ కారు కాబట్టి మీకు లోన్ కావాలన్నా కూడా ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే లోన్ ఫెసిలిటీ అంటే ఫైనాన్స్ ఫెసిలిటీ అనేది కల్పిస్తామండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Ertiga VDI variant అండి. Maruti Suzuki Ertiga VDI variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,48,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పటి వరకు 1,48,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. తమ్మేసి ఇస్తాం, మీకు ఎవరికైనా కావాలంటే తమ్మేసి ఇస్తాం. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కేవలం 1500 రూపాయలు మాత్రమే ఖర్చు అయితే వచ్చింది. ఒకవేళ మీకు ఫైనాన్స్లో కావాలన్నా కూడా ఫైనాన్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 60 నుంచి 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% అయితే ఉందండి. మైలేజ్ విషయం మంచి మైలేజ్ అయితే వచ్చింది. 7 సీటర్ కారు 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 18 నుంచి 20 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ కారు సీట్ కవర్స్ 60 నుంచి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 7 సీటర్ కార్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. అక్కడక్కడైతే టచ్అప్లు అయితే జరిగాయి, టచ్అప్స్ అనేవి జరిగాయి. లోకల్ కారు కాబట్టి టచ్అప్స్ అనేది కామన్. లోకల్ కారు కాదు, ఢిల్లీ కార్ అయినా కామనే. ఎందుకంటే నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తాను. అక్కడక్కడ టచ్అప్లు అయితే జరిగాయి, చిన్న చిన్న గీతలు, చిన్న చిన్న డెంట్స్ 1-2 అయితే ఉన్నాయి, అవి అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D, లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కానీ టచ్ అప్లు అనేది కామన్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ఈ కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కార్ కాస్ట్ వచ్చి కారు ఓనర్ గారు 6,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ మీకు ఫైనాన్స్ ఫెసిలిటీ కావాలన్నా కూడా లోకల్ వెహికల్ కాబట్టి ఫైనాన్స్ అనేది కూడా ఫెసిలిటీ అనేది మేము కల్పిస్తామండి. కార్ కాస్ట్ 6,90,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. మీరు ఇంకెవరైనా అమ్ముకోవాలనుకున్నా మన కార్ బజార్ తెచ్చి కార్లు పెడితే మాత్రం కార్ యూట్యూబ్ ఛానల్లో వీడియో తీసి సేల్ చేసి పెడతాం అయితే జరిగిందండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. Maruti suzuki Ertiga VDI variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నానండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అక్కడక్కడ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. కారు చాలా నీట్గా ఉంది. లెఫ్ట్ సైడ్ లుక్ ఇక చిన్న చిన్న స్క్రాచెస్ అనేవి సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామను. 2024 ఇప్పుడు వచ్చే 25 కార్లు అయినా కూడా 2 నెలలు 3 నెలలు తిరిగితే స్క్రాచెస్ అనేది కామన్గా అయితే పడతా ఉంటాయి. 170% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 60% అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ చూడొచ్చు. అలాగే ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, హెవీగా కూడా అయితే లేవు. కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. రైట్ సైడ్ లుక్ కూడా మంచిగానే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్ ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చండి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. బ్లూటూత్ కంట్రోల్స్ కూడా ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,48,303 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ కూడా స్మూత్గానే ఉందండి. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా, షరీఫ్ ఇట్రా, 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్, అలాగే 100కి 70% సీట్ కవర్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 70% అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తానండి, ఒకసారి చూడొచ్చు డిక్కీ స్పేస్. అలాగే బాడీ కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి, పర్ఫెక్ట్గానే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైరు ఒక 50% మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉంది. కార్లో కూర్చో ఒకసారి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా కార్తో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీని అయితే ఉందండి. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే యాక్సిలేటర్ ఒకసారి, ఒకసారి ఇంజన్ ఆపు ఒకసారి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS antilock braking system అయితే ఉందండి. ఇంజన్ బెడ్ అనేది కొద్దిగా వీక్ ఉంది. ఇంజన్ బెడ్ అనేది మార్చి అయితే ఇస్తామండి. ఒకసారి ఈ కారు మళ్ళీ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2017 Maruti Suzuki Ertiga VDI variant అండి. 1,48,000 కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. సెకండ్ ఓనర్ కారు. ఫైనాన్స్ కూడా ఇప్పించడం అయితే జరిగింది. మీకు ఫైనాన్స్లో చాలామంది అన్న ఫైనాన్స్లో ఉంటే చెప్పండి అంటున్నారు కదా, ఫైనాన్స్లో అయితే ఈ కారు మేము ఇప్పించగలమండి. కారు కాస్ట్ 6,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.